తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఆదేశం మేరకు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి జయహో బీసీ కార్యక్రమాన్ని ఈరోజు అనంతపురం పట్టణంలో తెలుగుదేశం పార్టీ మాజీ శాసనసభ్యులు ఇన్ఛార్జ్ ప్రభాకర్ చౌదరి, గౌరవ తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు కాలువ శ్రీనివాసరావు గారి అధ్యక్షంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి పట్టణంలో నుంచి హాజరైనటువంటి అశేష జనవాహినులందరికీ తెలుగుదేశం పార్టీ బీసీసీఎల్ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. వేదికను అలంకరించిన తెలుగుదేశం పార్టీ బీసీసీఎల్ నాయకులకు, మిగతా కార్యకర్తలందరూ కూడా తెలుగుదేశం బీసీసీఎల్ తరఫున వందనాలు తెలియజేస్తా ఉన్నాం. మరి రాష్ట్రంలో జరుగుతున్నటువంటి బీసీలపై జరుగుతున్నటువంటి అరాచకాలను ప్రజలకు వివరించాలి. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మనము ఏ విధంగా బీసీలకు సాయం చేశాం, 2019లో ఏర్పడినటువంటి ఈ ప్రభుత్వం బీసీల అనుపాటే ధోరణిగా వ్యవహరిస్తూ విద్యార్థులకు కూడా విదేశీ విద్యను దూరం చేసినటువంటి ఈ వైసీపీ ప్రభుత్వాన్ని రాష్ట్రంలో బీసీల పైన హత్యలు, మానభంగాలు జరుగుతున్నటువంటి ఈ వైసీపీ అరాచకాలని వివరించడమే ఈ జయహో బీసీ కార్యక్రమం. బీసీలో ఎక్కువ భాగంలో 56 కార్పొరేషన్లు ఏర్పాటు చేసినటువంటి ఈ వైసీపీ ప్రభుత్వం ఎక్కడ కూడా ఒక బీసీ నాయకుడిని ఎరగలేదు. ఈ రోజు మనం అనంతపురం జిల్లాలో ఈ వేదికను చూసినట్లయితే ఎక్కడా కూడా ఇంతమంది బీసీ నాయకులు తయారు కాలేదు. తెలుగుదేశం పార్టీ ఉద్దేశం ఏమంటే బీసీలను నాయకులుగా తయారు చేసి వాళ్ళల్లో నాయకత్వం పెంపొందించడమే తెలుగుదేశం పార్టీ ధ్యేయం. మరి 2024లో ఇప్పుడు జరగబోయే ఎన్నికల్లో ఎలాంటి అనుమానం లేకుండా అనంతపురం నుంచి ప్రభాకర్ చౌదరి అన్న గారే పోటీ చేస్తారు కాబట్టి ఆయన్ను ప్రతి ఒక్క బీసీ కార్యకర్త ఉడతా భక్తిగా సాయం చేసి ఆయన అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుచు, అలాగే అనంతపురం పట్టణంలో ప్రభాకర్ చౌదరి ఉద్యానవనం ఇక్కడ పార్క్ ఏర్పాటు చేసినటువంటి ఎక్కడ పోయినా కూడా అడిగేది ఒకటే ఒకటి, అనంతపురంలో పార్క్ అభివృద్ధి చేసినటువంటి ప్రభాకర్ చౌదరి అనంతపురాన్ని ఎంతో సుందరంగా తీర్చారు. మున్సిపల్ చైర్మన్ గా ఉన్నప్పుడు మున్సిపల్ చైర్మన్ గా, ఎమ్మెల్యేగా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసినటువంటి ప్రభాకర్ చౌదరి గారిని తిరిగి తప్పకుండా మనమందరం 2024లో గెలిపించి తద్వారా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా చేయాల్సిందిగా కోరుచు, జై హో బీసీ, జై హో బీసీ, జై హో.